డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి అమ్మవారి ఆగ్రహానికి గురు కాబోతున్నారా అవును ఎస్ గురు కాబోతున్నారు ఎందుకో మనం తెలుసుకుందాం వీడియోలో ఓం వసుదే వసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం పొందే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు ముందుగా గురు ధ్యానం చేయాలి మరి ఈ దసరా శరణ నవరాత్రుల ఆశ్వ జమాసు శుక్ల పక్షం పాఠ్యం నుంచి ప్రారంభమై దశం వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా సంద పండుగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గణపతిని ధ్యానించారా లేదా చూడండి ఓం హ్రీంకారాసనగద్భితా నలసికాం ధౌతాం వరసుధాధౌతేత్రోజ్వం వందే పుస్తక పాశ మంకుశధరాం త్వాం గౌరీం త్రిపురాం శ్రీ శ్రీచక్ర సంచారిణీం అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి ఈ మూడు చదివి తీరాలి మీరు సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా ఆ ద అమ్మవారి దేవీ పూజ ప్రారంభం కాకూడదు ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే కొంతమందికి కలసం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు దుర్గాదేవిద లక్ష్మీదేవ సరస్వతి దేవ మూడు పెట్టాలి మీరు మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి స్వరూపిణి ఇంద్రగిలాద్రి నివాసిని శ్రీ కనకదుర్గా దేవత అయిన మహా ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రగిలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే అంటే దుర్గతి నాసిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని దుర్గతుల్ని నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటినీ పోగొట్టేస్తుంది అమ్మవారు దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది అందువల్ల అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది మీరు సరిగ్గా చేస్తే మీ రాశిఫలాలు మారతాయి మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశిఫలాలు రివర్స్ అయిపోతాయి ఏ ఏ గ్రహా అరిష్ట స్థాన తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలా ఫలా వ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకిలా త్రినివాసుని శ్రీ దుర్గా దేవతాయి పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం అసలు ఎవరండి దుర్గమ్మ మాధవ వర్మమంటే మహికా నరించిన తల్లి నీవు అన ఆన మహిషునించిన జనని నీవు లేరు నీ వంటి వారాలి తలంబరం చూడనట్టి యో శంభురాణి అమ్మా జగన్మాత నువ్వు మాధవ వర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రగిరాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ లేకపోతే మమ్మల్ని తప్పుల్ని క్షమించడంలో కానీ ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానరాలు కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు ఇవ్వకూడదమ్మా మా మహిషాసు మధ్యని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు ఇంకో దసరా వచ్చేసింది కదా అని అలాగే దసరా పండగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు వేయకూడదు నాయన మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము ఏమిటి కావాలా అమ్మవారికి కాయగూరలు ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ నేను వీటితో తయారు చేయండి శాస్త్రం క్లియర్ గా చెప్తోంది పాయసాన్న ప్రియా త్వక్త పశులో ఒక భయంకరి అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి దాని మీద ఏమి వేయాలా స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి ఆవునియ్య వేయాలి దాని మీద కదలి ఫలాలు అరటిపళ్ళి వేస్తున్నాం దానిమ్మ పళ్ళు పెడుతున్నాం పళ్ళు పెడుతున్నాం నారికేళాలు కొబ్బరికాయలు పెడుతున్నాం ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు అన్ని ఫలాలు పెట్టండి అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా చేపలు పెట్టాలా పంచమకారాలు చేయాలా మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కమాఖ్య గుడి నుంచి గెంటేశారని ఆయన గింటేశారు అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు నాయన కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు ఎలా సత్యం సత్యాన్ని నడపండి సత్యాన్ని మాట్లాడండి తర్వాత నేల మీద పండుకోండి ఆ బ్రహ్మచర్యం పాటించండి ఏకభక్తం ఉపవాసం చేయండి ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుడు మనం మిథున రాశిలో వచ్చిన తర్వాత స్టార్ మారిపోయింది నేను చెప్పాలి మీ అందరికి మరి కోర్టు సమస్యల్లో మీరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు పంచమ రాహుగ్రహ ప్రభావం వల్ల అయితే ఈ కోర్టు సమస్యలన్నీ ఎలా పరిష్కారం అవుతాయండి మీకు ఏదో ఒక సాధన చేయాలి కదా లేకపోతే డబ్బులైనా ఉండాలా మరి ఈ రాహు అస్సలు బాగుండలేదు మీకు కాబట్టి తులారాశివారికి గురుగ్రహం బాగుండడం వల్ల మీ విద్యార్థులందరూ కూడా విద్యార్థి చదువుల్లో మంచి రాణిస్తారు ఫైనాన్స్ వ్యాపారాలు చిట్టిపాట్ల వ్యాపారాలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సక్సెస్లోకి ముందుకెళ్తారు చక్కగా అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైతే రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళు కాస్త ప్రాజెక్టులు వచ్చేలాగా జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ యొక్క శనిగ్రహం శత్రువుల పీడ శత్రువుల పీడ మీకు తొలగిపోతుంది మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహార అలవాట్లు మీకు వస్తాయి చక్కగా శాకాహార భోజనాలు ఆకుకూరల భోజనాలు ఇలాంటివన్నీ కూడా మీరు తీసుకోవడం ద్వారా మంచిగా మీ ఆరోగ్యం అనేటటువంటిది బ్రహ్మాండంగా నిలబడుతుంది అయితే ఈ తులారాశి వారందరికీ కూడా ఓభ రావడానికి అవకాశాలు ఉంటాయి మీరు ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా కాస్త లావుగా మీరు అవడానికి అవకాశాలు గుమ్మం పట్టనంత లాభం అయిపోతారు అలాగే ఈ లాడ్జులు నడిపేటటువంటి వాళ్ళ హాస్టల్స్ రెస్టారెంట్లు హోటళ్ళు లిక్కర్ షాప్లు ఇలాంటివి మెయిన్గా బాగా లాభాలు వచ్చేటటువంటి బిజినెస్లో వాళ్ళు ఈ డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇలాంటి బిజినెస్లు ఎవరైతే స్టార్ట్ చేసారో అటువంటి వాళ్ళంతా కూడా మంచి లాభదాయకమైనటువంటి రూట్లోకి మీరు వెళ్తారు ఉద్యోగస్తులు తీసుకుంటే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారండి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపుజాలు రాహు స్తోత్రాలు చదవాలి రాహుకి కిలోం పావు మినుములన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణిడికి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలా కాకుండా మీరేం చేయాలండి ఇక్కడ చక్కగా దుర్గా నవరాత్రులు వచ్చినాయి చక్కగా ఆ దేవి నవరాత్రుల్లో మీరు దుర్గాదేవి యొక్క సప్తశక్తి చదవడము లేదా దేవి భాగవతం చెప్ప చెప్పడము లేకపోతే అష్టోత్తర శతనామనాలు చదవడము లలిత సహస్రాలు చదవడము ఇలా మీరు కొన్ని కొన్ని స్తోత్రాలు చదవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రలవుతారు దానికి పైగా పై పైగా మీరంతా కూడా పేదవారికి సాధువులకి పిల్లలకి అనాథ పిల్లలకి వీళ్ళందరికీ కూడా వృద్ధులకి సహాయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రకంగా దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి అయిన సదయే జయ జయ అంటూ తులారాశివారు మరి దుర్గాదేవి కానీ ఓం శ్రీం నమ శ్రీం నమ అంటూ శ్రీం జప సంతుష్ట అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం మంత్ర జపం చేయడం ద్వారా మీకు ఈ జాతకం తులరాశి వారికి బ్రహ్మాండంగా ఎక్కడికో వెళ్ళిపోతారు వచ్చే సంవత్సరం దసరా రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీ జీవితంలో మీకు తిరగలేదు ఏమైనా డౌట్స్ ఉంటే ఎనీ డౌట్స్ కాల్ చేయండి నాకు శుభమస్తు